ఆయన రాగానే ఆ వాసన ఆయనకు వచ్చింది, ముక్కు పగిలిపోతుంది ఆ వాసన. 1 లీటర్ పాలకే కొద్దిగా వాసన వస్తుంది. పాల సముద్రం, సముద్రం మొత్తం పాలే. ఆ పాలల్లో పాలు బాగా మీగడ ఉండి ఒక విధమైన వాసన ఆయన పట్టుకున్నాడు విష్ణుమూర్తి. ఆయన బట్టలకి, ఆయన ఆభరణాలకి, ఆయన వాహనాలకి విష్ణుమూర్తి వాసన కళ్ళు తెరవగానే కనబడ్డాడు పైన. గరుత్మంతుడు వాహనం ఎక్కి కూర్చున్నాడు. అటు ఇటు ఒక కాలు ఇటు ఒక కాలు ఇటు వేసి శ్రీదేవి భూదేవి అమ్మవారు ఉన్నారు. నమస్కారం చేశాడు. జయ జయ దానవ దానవ కారణ సాంగ రథంగ గదాసిధరా జయ జయ చంద్ర నిశుంద్ర అని మొదలుపెట్టాడు. ఇక అప్పటికప్పుడే వచ్చింది ఆయన. శాంగ రథంగ గదాసిధరా జయ జయ చంద్ర నిషూదన సాంద్ర అల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోటి నూరాయిరం మల్లాండ తిన్నోళ్ మణివണ്ണా ఉన్ సేవడి సెవ్వి తిరుక్కాపు అని. ఏమయ్యా నువ్వు ఎందుకు వచ్చావు స్వామి? ఈ మానవుల దృష్టి మంచిగా ఉండదు. ఎందుకు? నీవు వేసుకున్న ఆభరణాలు, నీ కాంతి చూసి ఆహా ఎంత అందం, ఓహో ఎంత కాంతి, ఎంత బాగున్నాడు అంటే దిష్టి తగిలిపోయి ఏదైనా నీకు కీడు కలగవచ్చు, దయచేసి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అన్నాడు. అనగానే ఏమయ్యా నిన్ను చూద్దామని వచ్చా, నేను పంపించా కదా మరి నిన్ను, నువ్వు ఎలా ఉన్నావో చూద్దామని వచ్చానన్నాడు ఆయన. స్వామి నీ అనుగ్రహం వల్ల అక్కడ కార్యక్రమం నీ తేజస్సుతో జరిగిపోయింది, కానీ నువ్వు త్వరగా వెళ్ళిపో. ఎందుకు? వీళ్ళ దృష్టి మంచిది కాదు, మానవుల దృష్టి కీడు కలగవచ్చు నీకు. నీలో ఈ తేజస్సు, ఈ కాంతి, ఈ వైభవం ఇంకా వేల లక్షల కోట్ల సంవత్సరాలు ఇలానే ఉండాలి. అది ఉంటే మేము నిన్ను చూసి ఆనందపడుతూ ఉంటాం, ఆ ఆనందమే మాకు తృప్తి. నీ తేజస్సు తగ్గకూడదయ్యా స్వామి, నువ్వు వెళ్ళిపో అని ప్రార్థన చేశాట విష్ణు చిత్తుడు. స్వామి ఆశీస్సులు ఇచ్చేసి అంతర్ధానం అయిపోయాడు. ఇక తన గ్రామానికి తాను చేరుకున్నాడు. చేరుకున్న తరువాత కొద్ది రోజులకి గోదాదేవి ఒక బాలిక దొరికింది, చిన్న పాప. ఆయన రోజు ఎక్కువ ఎక్కడుంటాడు? ఒకటి ఆలయంలో, రెండు తులసివనంలో. తులసివనానికి వెళుతున్నాడు. ఈ రాజుగారి దగ్గర సభ అయిపోయింది. ఆయన చాలా డబ్బు ఇచ్చాడు, చాలా ధనం ఇచ్చాడు, వాహనాలు ఎన్నో ఇస్తే అన్నీ తీసుకొని వచ్చారు.